సరే అక్క, నాకు పనుంది, వెళ్తాను.
అదేంటి రజని, నేను రాగానే వెళ్ళిపోతున్నావేంటి?
వెళ్ళిపోక ఏం చేయమంటావు? నువ్వు రాగానే మీ అమ్మగారి గొప్పలు, మీ అత్తగారి మీద నిందలు, ఇవన్నీ చెప్తూ ఉంటే వింటూ కూర్చోవాలా?
నీకేం తెలుసు రజని నా కష్టాలు? నా ప్లేస్లో నువ్వు ఉండుంటే తెలిసేది.
చూడు స్రవంతి, నేను కూడా ఒక ఇంటికి కోడల్ని. నువ్వే కాదు కష్టాలు అనుభవించింది, నేను కూడా కష్టాలు అనుభవించే వచ్చాను. నువ్వు మీ అత్త గురించి ఇన్ని చెప్తున్నావు, మీ అత్తగారు నీ గురించి ఏం చెప్పారో తెలుసా?
ఏం చెప్పారు?
ఏం చెప్పారంటే, ఏంటక్కా మీ కోడలికి ఎప్పుడు పని చెప్పవా, ఎప్పుడు నువ్వే చేస్తూ ఉంటావని నేను అడిగాను. కాదమ్మా, నా కోడలు కొత్తగా వచ్చింది, కొత్తగా పెళ్ళైన జంట, పైగా చదువుకుంది, నేర్చుకుంటుందిలే, తనకన్నీ వచ్చే వరకు నేనే నేర్పించాలి కదమ్మా, అత్తైనా అమ్మైనా నేనే అని చెప్పారు. నువ్వు మాత్రం మీ అత్తయ్య గురించి ఆవిడ మంచిది కాదు, నన్ను ఓర్వదని బజారంతా సాటింపేస్తున్నావు. చూడు స్రవంతి, నేను కూడా అలానే అనుకున్నాను, మా అమ్మగారిల్లు ఒక స్వర్గం అని, అత్తగారిల్లు అంటే నరకం అని. కానీ మా అమ్మ చనిపోయాక తెలిసింది అత్తగారింట్లో కూడా మరో అమ్మ ఉంటుందని. అందుకే నీకు చెప్తున్నాను, అత్తయ్య గురించి తప్పుగా మాట్లాడడం మానేసే స్రవంతి, మీ అత్తయ్యని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి.
వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని మా అత్తయ్య గారిని దూరం చేసుకున్నాను. ఇప్పుడు గనక నువ్వు చెప్పనట్టయితే మా అత్తయ్య గారిని ఎప్పటికీ ద్వేషించేదాన్ని. Thank you so much Rajani.